హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. చేపలు ఎప్పుడు తెచ్చినా ఇలా curry point స్టైల్లో వండమంటారు. మేము గ్రేవీ లాగా చేస్తామన్నమాట. అయితే మా వారికి ఇలా curry పాయింట్లో తిన్నకాడి నుంచి ఇలా జ్యూసీ జ్యూసీగా ఉండాలని ఆయన ఇలాగే కోరుకుంటారు. అయితే మీలాగా అలా జ్యూసీగా కూర కావాలనుకునే వాళ్ళందరి కోసం ఈ వీడియో. అయితే 1 కిలో కూరకనమాట. ఇవి మిరపకాయలు చప్పగానే ఉన్నాయి కనుక నేను ఒక 8-9 తీసుకున్నాను. ఉల్లిపాయలు మాత్రం బాగానే 6-7 తీసుకోవాలి. గ్రేవీ మొత్తం ఈ ఉల్లిపాయలే కదా, అందుకే ఉల్లిపాయలు ఎక్కువ తీసుకోవాలన్నమాట. తర్వాత మనం చింతపండును నానబెట్టి పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలను మంచిగా సన్నగా కట్ చేసుకొని గిన్నె పెట్టి నూనె కాగినాక తర్వాత 1 టీ స్పూన్ మెంతులు వేయాలి. మెంతుల వల్లనే కూరకు మంచి రుచి వస్తుందన్నమాట. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు మొత్తం వేసేసి అవి మంచిగా వేగుతున్నప్పుడే మనం ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేయాలి. ఘాట్లు పెట్టాలి అంతే. తర్వాత పసుపు వేయాలి. ఇవి మంచిగా ఉడకడానికి, మంచిగా వేగి మంచిగా ఉడకడానికి మనము ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత మంచి ఫ్రెష్ కరివేపాకు కూడా అలా వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపి మంచిగా మెత్తగా ఉడకాలి. మనకి ఈ గ్రేవీ మొత్తం ఈ ఉల్లిపాయ కనుక ఉల్లిపాయ పూర్తిగా ఉడికిపోవాలి, మంచిగా స్మాష్ అయిపోవాలి. అసలు మనకి ఎక్కువ ఉల్లిపాయ ఇదంతా ఎక్కువ కనిపించకూడదు. ఇలా మంచిగా వేగుతున్నప్పుడే మనము 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి వేయాలి. అల్లం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 టమాటాలు కట్ చేసుకొని ఇవన్నీ మంచిగా వేగి ఉడికిపోయింది ఉల్లిగడ్డ అన్న తర్వాత ఈ టమాటాలు కూడా వేయాలి. ఈ టమాటాలు కూడా మంచి కలిపి చిన్న మంట మీద టమాటాలు కూడా బాగా ఉడికిన తర్వాత దీనికి తగినంత కారం వేయాలి. మనము ఈ కిలో కూరకు సరిపడా కారం వేసామన్నమాట. ఇది కలర్ ఉంది కానీ కారం చాలా తక్కువనే ఉంది, అందుకే ఈ కారం యూజ్ చేసామన్నమాట, కలర్ఫుల్గా ఉంటుందని. అలా మంచిగా వేగిన తర్వాత అదంతా మంచిగా కారము మంచిగా వేగిన తర్వాత మనం చేప ముక్కలు అలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మనము ఇలా డ్రైగా తినాలి అనుకునే వాళ్ళు ఇలాగే మూత పెట్టి ఆ చేపల్ని ఆ గ్రేవీలో మంచిగా ఉడికించేసుకోవచ్చు, కొంచెం వాటర్ వేసి. ఇలా కూడా ఇది ఒక రెసిపీ. మాకు కాకపోతే మనం పులుసు చేసుకుంటున్నాం కనుక మనం తర్వాత దీంట్లో పులుసు వేసుకోవాలన్నమాట. కొందరు ఇలా కూడా ఇష్టపడతారనమాట ఈ చేపల కూరని ఉల్లిగడ్డ టమాటా ఇలా గ్రేవీ ఇగురులాగా ఇలా చేస్తే ఇగురు అంటారు. ఇప్పుడు చింతపండు పోస్తే పులుసు అయిపోతుంది. అలా మంచి ఒక పక్క వేగిన తర్వాత లైట్గా అలా వేగిన తర్వాత మళ్ళీ ఇంకొక పక్కకు మలుపుకోవాలన్నమాట. అలా మలుపుకునేసరికి మనం చింతపండు రసం తీసి పెట్టేసుకోవాలి. అలా ఇంకో వైపు కూడా మలిపి వెంటనే మనము అలా కొంచెం లైట్గా అలా వేడి ఆ ముక్కకు అలా తగలగానే మనము పులుసు పోసేయాలన్నమాట. ఎక్కువసేపు ఇక్కడే ఉంచేస్తే మన ముక్కలన్నీ చినిగిపోతాయి. అంతా ఇప్పుడు కూర అంతా మనకు ఆ ముండ్లతోని చాలా అసలు తినడానికి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందుకే వెంటనే జస్ట్ ఆ నూనె, ఆ ఉల్లిపాయ అవి అంతా ముక్కకు కూడా అవి కొంచెం గుంజుకుంటే అసలు బాగుంటుంది టేస్ట్ అని అలా ఇప్పుడు అలా వేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ మలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనము చింతపండు పులుసు పోసేసుకుందాం. ఇప్పుడు ఈ చింతపండు పులుసు పోసేసుకొని దీనికి తగినన్ని నీళ్లు పోసి మనము మంచిగా ముక్క పూర్తిగా ఉడికిందాక మనము ఉడికిద్దాం. ఇప్పుడే మనం తర్వాత మనం చెంచా పెట్టలేము, ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయి. ఒక్కసారి మనం కలిపేసుకొని తర్వాత మనం మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు 3 నిమిషాలు ఉడికిచ్చేద్దాం. ఎందుకంటే చేపలు త్వరగా ఉడికిపోతాయి. అలా చక్కగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు మనము ఉప్పు చూసుకొని మనం ఇప్పుడు ఈ టైంలో మళ్ళీ మిగతా కొంచెం ఉప్పు వేసేసుకోవాలన్నమాట. తర్వాత కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. ముందు మనం ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించుకున్న పౌడర్ ఉంది కదా, అది ఒక చెంచాడు వేసేసేయాలన్నమాట. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. సన్నగా తరిగి కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అయిపోయింది వేడివేడిగా చేపల పులుసు రెడీ. ఇంకేంటి ఆలస్యం, వేడివేడి అన్నంలో పులుసు వేసుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఎవరికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. Thank you watching. Me comments కోసం నేను ఎదురు చూస్తుంటాను. Thank you.